నువ్వు చెప్పిన దానిలో ఒక డిఫరెంట్ ఉంది, బాయ్ టు బాయ్ కమిట్మెంట్ అని. నెక్స్ట్ వచ్చేసి ఒక ఫీమేలే నీకు ఛాన్స్ ఇస్తా అని కమిట్మెంట్ ఇవ్వమంటుంది.
ఇది కామన్ అక్క, నువ్వు నువ్వు షాక్ అవుతున్నావు.
నీకు అడుగుతున్నారు కానీ షాక్ అవుతున్నా, మరి గర్ల్కి అడిగితే అది కామన్, నాకు
ఇన్స్టాలో అది కామన్ అయిపోయింది, కామన్ అయిపోయింది.
కామన్ అయిపోయింది.
ఇన్బాక్స్ ఓపెన్ చేస్తే మొత్తం మ్యాక్సిమం అంటే గర్ల్స్ కంటే ఎక్కువ ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఆమ్, ఇలా ఆఫర్ చేస్తారు ఏదో ఒకటి, ఇలా అడుగుతారు. నాకే కాదు, నాకు తెలిసిన వాళ్ళకు కూడా జరిగింది ఇలా, చాలా మందికి జరిగింది.
బాయ్సా గర్ల్సా?
బాయ్స్తోనే మ్యాక్సిమం జరిగింది, గర్ల్స్ కూడా జరిగింది, కానీ పర్టికులర్ ఫోకస్ బాయ్స్ మీదనే.
నువ్వు ఎవరితో షేర్ చేసుకోలేదు ఇప్పటిదాకా
ఈ విషయం మాత్రం నేను మా ఫ్రెండ్ స్వామి మాలా అన్నాను చూడండి, ఆయనతో షేర్ చేసుకున్నాను. ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికీ తెలియదు, ఇప్పుడు తెలుస్తుంది.
నీ వీడియోస్? అంటే నీ కాలేజ్ వాళ్ళు కూడా చూస్తుంటారు కదా, కామెంట్ చేస్తారా లేదంటే సపోర్ట్ చేస్తారా?
యా, సపోర్ట్ చేస్తారు. ఫ్యాకల్టీ నేను ఇలా ఇంటర్వ్యూ వచ్చింది వెళ్తున్నాను రేపు అని అంటే నాకు పర్మిషన్ కూడా ఇచ్చారు, నిన్ననే ఇచ్చారు. నేను హాఫ్ డే కూడా పంపించేశారు, ఈరోజు లీవ్ కూడా ఇచ్చారు. చాలా మంచి వాళ్ళు మా సార్స్ మేడం, చాలా మంచి వాళ్ళు.
ఇంట్లో చెప్పేసి వచ్చావా ఇంటర్?
యా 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 నిన్నటి నుంచి మీరు చెప్పినప్పటి నుంచి ఇంట్లో ఒక హడావిడి స్టార్ట్ అయింది. ఇలా ఇంటర్వ్యూ ఉందని అంటే ఇక మమ్మీ ఇది వేసుకెళ్ళు, ఆ షర్ట్ వేసుకెళ్ళు, ఈ షూస్ మంచిగా కనిపించాలి, మంచిగా మాట్లాడాలి, ఇలా మమ్మీ చాలా అంటే చాలా సపోర్టివ్.
ఇప్పుడు నీ ఓన్గా అంటే డ్యాన్స్ పరంగా ఇంట్రెస్టా, లేదంటే యాక్టింగ్ పరంగానా, లేదంటే మూవీసా?
యాక్టింగ్ యాక్టింగ్ అంటే నేను ఫస్ట్ మూవీస్లో ట్రై చేద్దామని ట్రై చేశాను అక్క. ఇలా మోడలింగ్స్లో ఫేస్ చేయడం వల్ల ఇక దానికంటే బెటర్ మన స్టా మన ఓన్ స్టాండ్ మనం తీసుకుందామని చెప్పి ఇక నాది నేను స్టార్ట్ చేశాను.
ఓకే. నీవి రీల్స్ చాలా వ్యూవర్షిప్ ఉంటాయి, మిలియన్స్ మిలియన్స్లో వెళ్తుంటాయి, కానీ ఫాలోవర్స్ ఎందుకు తక్కువ ఉన్నారు? అంటే ఇంతకుముందు ఏమైనా అకౌంట్ ఉండేనా?
ఇంతకుముందు ఇంకో అకౌంట్ ఉండే, అది చాలా బాగా నడిచింది. ఇక ఎలా ఉంటుంది అంటే సొసైటీ వీడు ఎదుగుతుండంటే మనం ఎందుకు ఎదిగిస్తాం, ఇన్ని తొక్కుదామని చెప్పి దాన్ని చాలా ఇష్యూ అయింది. కొన్ని రోజులు అది డిజేబుల్ అయింది అకౌంట్, కొన్ని రోజులు హోల్డ్లో పడ్డది, కొన్ని రోజులు ఇంకా వీడియో పోస్ట్ చేయకుండా అయింది. ఇక ఇలా ప్రాబ్లం అవుతుందని చెప్పి నేను ఇంకో ఐడి క్రియేట్ చేసి దాంట్లో పెట్టడం స్టార్ట్ చేశాను.
ఓకే, ఇప్పుడు కొత్త అకౌంట్.
యా, ఇది కూడా చాలా రోజులు అవుతుంది అక్క, కానీ ఇప్పుడు పెట్టడం స్టార్ట్ చేశాను, ఇప్పుడు బాగా క్లిక్ అవుతుంది ఐడిలో.
ఓకే, ఇంకా ఎలాంటివి ఫేస్ చేసావు నువ్వు ప్రాబ్లమ్స్? ఈ ఛాన్సెస్ కోసమే కాకుండా ఎలాంటి కమెంట్స్ కానీ, ఎలాంటి మెసేజెస్ కానీ, ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ?
మెసేజెస్ అంటే ఇప్పుడు వీడియో తీసేది నేను ఒక్కనే కదా అక్క, నేను ఒక్కనే కాబట్టి నన్ను ఏమన్నా నా నేను భరించుకుంటా. కానీ ఇలా మమ్మీని తిట్టడం, ఇలా డాడీని తిట్టడం, ఇలా అక్కలను తిట్టడం ఇలా స్టార్ట్ చేశారు. అది కూడా నాకేమనిపిస్తుంది అంటే ఎవరో కాదు, నాకు తెలిసిన వాళ్ళే అలా పెడుతున్నారేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. చాలా గలీజ్గా పెడతారు.
ఓకే,
కొంతమంది చెప్పారు కూడా ఇలా కమెంట్స్ వస్తున్నాయి ఆపేయి, అవసరమా అలా అని చెప్పారు. మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చెప్పారు.
నువ్వు మాత్రం నువ్వేం ఫిక్స్ అయినావు నీ మైండ్లో?
ఏంటంటే నేను చాలా రోజుల నుంచి స్ట్రగులింగ్ అక్క, నేను ఏదో ఒకటి అవ్వాలి అవ్వాలి అని. ఇక అది అవ్వాలంటే నేను కష్టపడాలి. ఎలా అంటే మనం ఏంటో ఒకరికి ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదేమో అనిపిస్తుంది. టైం వచ్చినప్పుడు అదే ప్రూవ్ అవుతుంది. టైం ఇప్పుడు పర్టికులర్గా టైం తీసుకొని ప్రూవ్ లేదు చూపిద్దామనే ఒక్కటే రీజన్తో ఇప్పుడు మామూలుగా వెళ్ళిపోతున్నాను అంతే.
ఇప్పుడు ఎడ్యుకేషన్ కంప్లీట్ అయినాక మీ డాడీ చెప్పినట్టు పోలీసు అంతేనా? నువ్వు అనుకున్నట్టు మీడియా
ఇటు రెండు చేస్తాను.
రెండు చేస్తావా? ఓకే. ఎక్కువ ఎవరితో నన్ను మాట్లాడతావా? మాట్లాడవు అనుకుంటా కదా.
ఎక్కువనా? కాదక్క, నేను చాలా టాకటివ్, నేను చాలా మాట్లాడతాను. కాలేజ్లో ఎలా మాట్లాడతానంటే విసుగు పుట్టి లేచి వెళ్ళిపోతారు ఆడ నుంచి, అన్ని మాటలు మాట్లాడతాను.
ఓకే. చీటింగ్ కొడతావా ఎగ్జామ్స్లలో?
రీసెంట్గా క్లాస్లోనే అయింది, పట్టుకున్నారు సార్ సార్ పట్టుకుని ఇలా. అంటే చీటింగ్ అంటే పర్టికులర్గా పేపర్ తీసుకెళ్ళి రాయడం ఉండదు అక్క, ప్రాక్టికల్స్ ఉండే, రాసాను బాగానే. లాస్ట్ ఎగ్జామ్ అకౌంట్స్ ఉండే, అకౌంట్స్ ఉంటే ఏదో అలా కొంచెం చూపిస్తారు కదా, ఇలా రా ఇలా రాస్తుంటే దొరికిపోయాం.
ఓకే.
ఏమనలేదు, మళ్ళీ ఇచ్చారు, మళ్ళీ రాసి ఇచ్చేసాం.
అలవాటు అయిపోయింది అయితే చీటింగ్.
ఆహా, జస్ట్ అది మేము ఎలా కొంచెమే కదా, అది బోర్డ్ ఎగ్జామ్కి అలా ఉండదుగా, బోర్డ్ ఎగ్జామ్కి ఓన్గా చదువుకునే వెళ్తాం.
జస్ట్ ఏంది జస్ట్.
జస్ట్ ఇది ఏంటంటే ప్రాక్టికల్సేగా, లైట్ తీసుకుందాం, మళ్ళా ఏముంటుంది ఫార్టీ మార్క్స్ సార్ వాళ్ళు వేస్తారని ఒకే ఒక ఇంటెన్షన్తో అలా చేస్తాం.